రోజు రోజుకు మారుతున్న టెక్నాలజీకి అనుకూలంగా ఉపాధ్యాయులు నూతన విద్యా విధానంపై దృష్టి సారించాలని ఆల్ఫోర్స్ విద్యా సంస్థల అధినేత నరేందర్ రెడ్డి సూచించారు. ఉపాధ్యాయ దినోత్సవాన్ని పురస్కరించుకుని ట్రస్మా ఆధ్వర్యంలో గురువారం నస్పూర్ పట్టణంలోని ఎంఎం గార్డెన్లో మంచిర్యాల జిల్లాకు చెందిన ఉత్తమ ఉపాధ్యాయుల సన్మాన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో ఆల్ఫోర్స్ అధినేత నరేందర్ రెడ్డి, ఎంఈఓ పద్మజ, ట్రస్మా రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ మల్లెతుల రాజేంద్రపాణి, జిల్లా అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ తదితరులు పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేశారు. అనంతరం డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా నరేందర్ రెడ్డి మాట్లాడుతూ ఉత్తమ ఉపాధ్యాయులుగా ఎంపికైన వారికి అభినందనలు తెలియజేశారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కాలంలో సిలబస్ మొత్తం కొత్త పుంతలు తొక్కుతుందని, దీనికి అనుగుణంగా విద్యా బోధనలో మార్పులు తీసుకురావాల్సిన ఆవశ్యకత ఎంతో ఉందన్నారు. రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడులో రాష్ట్రంలో కొత్త విద్యా పాలసీ రాబోతుందని, దీంతో విద్యా విధానంలో అనేక మార్పులు చోటు చేసుకోబోతున్నట్లు చెప్పారు. వెనుకబడిన విద్యార్థులపై ఉపాధ్యాయులు ప్రత్యేక దృష్టి సారించాలన్నారు. పిల్లలకు అర్థమయ్యే విధంగా పాఠాలు బోధించాలని, ముఖ్యంగా పిల్లలతో ఎక్కువ ప్రాక్టీస్ చేపిస్తే ఉపయోగకరంగా ఉంటుందన్నారు. ప్రతి ఉపాధ్యాయుడు తమ సబ్జెక్టులపై పట్టు సాధిస్తే విద్యార్థులను భావి భారత పౌరులుగా తీర్చిదిద్దవచ్చని సూచించారు. ఉపాధ్యాయులకు సబ్జెక్టుల వారీగా మోటివేషన్, ఓరియంటేషన్ క్లాసులను త్వరలోనే ఏర్పాటు చేయబోతున్నట్లు ప్రకటించారు. అనంతరం ట్రస్మా రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ మల్లెతుల రాజేంద్రపాణి, మంచిర్యాల జిల్లా అధ్యక్షుడు అబ్దుల్ అజీజ్ మాట్లాడుతూ ట్రస్మా ఆధ్వర్యంలో చేపడుతున్న కార్యక్రమాలను వివరించారు. జిల్లాలోని ప్రైవేటు పాఠశాలలో విద్యాబోధన చేస్తున్న ఉపాధ్యాయులకు త్వరలోనే హెల్త్ స్కీమ్ను ప్రారంభించడం జరుగుతుందన్నారు. తాము ఇతర సంఘాలా కాకుండా ఒక క్రమశిక్షణతో విద్యా సంస్థలను నడిపిస్తూ విద్యాబోధన, ఉపాధ్యాయుల సంక్షేమం, పలు సేవా కార్యక్రమాలను స్వంత ఖర్చులతో చేస్తున్నట్లు చెప్పారు. ఈ సందర్భంగా మంచిర్యాల జిల్లాలోని పలు ప్రైవేటు పాఠశాలకు చెందిన డెబ్బై ఆరు మంది ఉత్తమ ఉపాధ్యాయులను, అలాగే ప్రైవేటు పాఠశాల విద్యాబోధన చేసి ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయులుగా కొనసాగుతున్న పలువురిని శాల్వాలు, పూలమాలతో ఘనంగా సన్మానించి ప్రశంసా పత్రాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో ట్రస్మా నాయకులు శ్యామసుందర్ రెడ్డి, రజని, రేగల ఉపేందర్, మైదం రామకృష్ణ, ఊట్ల సత్యనారాయణ, అంబాల రాజ్కుమార్, పెట్టం మల్లయ్య, బత్తిని దేవన కృష్ణారెడ్డి, అంబాల రాజ్కుమార్, అమన్ ప్రసాద్, సమ్మిరెడ్డి, మమత, జుల్ఫేకర్, సత్యనారాయణ, జిల్లాలోని పలు పాఠశాలకు చెందిన కరస్పాండెంట్లు, ప్రిన్సిపాల్స్, ఉపాధ్యాయులు, ట్రస్మా ప్రతినిధులు పాల్గొన్నారు.
మంచిర్యాల జిల్లాలో టీచర్స్ ఉన్న మిమ్మల్ని ఎంపిక చేశారు మీ యాజమాన్యం అంటే మీరందరూ కూడా the best teachers. మరొకసారి మిమ్మల్ని మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఇలాగే ఎప్పటికీ కూడా the best ఉండాలని చెప్పేసి కోరుకుంటుండాలి. దేంట్లోనైనా కూడా ఇవాళ కాంపిటీషన్ ఉంది, కాంపిటీషన్ లేదంటూ ఏది లేదు. ఇవాళ సాఫ్ట్వేర్ రంగం నుంచి మొదలుకుంటే హార్డ్వేర్ కావచ్చు, డాక్టర్ కావచ్చు, సైంటిస్ట్, మన టీచింగ్లో కూడా కొత్త ప్రోడక్ట్ రాలేకపోయినా ఉన్నదానిలో మాత్రం బాగా కాంపిటీషన్ ఉంది. యాజమాన్యాలు ఇంకా the best ఎక్కడ ఉన్నారా అని వెతుకుతున్నారు. పేరెంట్స్ ఇంకా the best schools ఎక్కడ ఉన్నాయని చెప్పేసి నిరంతరం వెతుకుతూ మరి ముందుకు వెళ్తున్నారు. ఈవెన్ మొన్న ఈ మధ్యనే మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం న్యూ ఎడ్యుకేషన్ పాలసీ మనం ఎందుకు ఇంప్లిమెంట్ చేయలేకపోతున్నాం, ఎలా చేయాలని చెప్పేసి ఒక కమిటీ కూడా వేయడం జరిగింది మొన్న ఈ మధ్యనే. దానిలో మంత్రివర్యులు, తర్వాత పేరెంట్ కమిటీ మెంబర్ చాలా మంది ఉన్నారు. అంటే రాబోయే రోజుల్లో తప్పకుండా నేను అనుకుంటా ట్వంటీ సిక్స్ ట్వంటీ సెవెన్లో మన తెలంగాణ రాష్ట్రంలో ఎన్ఈపి అనేది ఇంప్లిమెంట్ కాబోతుంది అని చెప్పేసి ఆ కమిటీ ద్వారా మనం ఇండైరెక్ట్గా గెస్ వేయచ్చు. ఇప్పటికే పక్క రాష్ట్రము ఆంధ్రప్రదేశ్ ఆల్మోస్ట్ ఆల్ ఇంటర్మీడియట్ పరీక్షల్లో కంప్లీట్గా సిబిఎస్ఈ ప్యాటర్న్లో వాళ్ళు అడుగులు వేస్తూ ఈ సంవత్సరం ఫిబ్రవరిలోనే పరీక్షలు వాళ్ళు నిర్వహిస్తున్నారు. ఇంటర్మీడియట్ పరీక్షలు కూడా సిబిఎస్ఈ మాదిరిగా నిర్వహిస్తున్నారు. అంటే గతంలో అయితే మ్యాథ్స్ ఉన్న రోజు మ్యాథ్స్, బాటనీ, సివిక్స్ ఉండేది. ఇప్పుడు అలా కాదు. మ్యాథ్స్ ఒక రోజు, బాటనీ ఒక రోజు, సివిక్స్ రోజు, ఒక నెల రోజులు ఇంటర్మీడియట్ పరీక్షలు రన్ చేస్తున్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా అదే మాదిరిగా ఆలోచిస్తుంది. అంటే C B S E pattern, N C A pattern, N E P వేలోకి మెల్లమెల్లగా మన రాష్ట్ర ప్రభుత్వాలు తెలంగాణ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు ముందడుగు వేస్తున్నాయి. తర్వాత మెల్లమెల్లగా మరి స్టేట్ సిలబస్ నుంచి చాలా స్కూల్స్ ప్రతి సంవత్సరం సిబిఎస్ఈకి కూడా కన్వర్ట్ అవుతున్నాయి. ఒకప్పుడు తెలుగు మీడియం ఉంది, మీరు వెంటనే ట్యూన్ అయ్యి ఇంగ్లీష్ మీడియంలో కూడా ద బెస్ట్గా మారినందుకు అభినందనలు. మరి ఇప్పుడు ఇంగ్లీష్ మీడియం స్టేట్ సిలబస్ నుంచి రాబోయే రోజుల్లో న్యూ ఎడ్యుకేషన్ పాలసీకి అలవాటు కావాలి. ఈవెన్ సిబిఎస్ఈకి కూడా మనం అలవాటై రాబోయే రోజుల్లో కూడా మీరు ఇలాగే the best ఉండాలని చెప్పేసి కోరుతున్నాను.
సైన్స్ అంటే భయపడేవారిని సైంటిస్టులుగా, ఆకతాయిగా తిరిగే వారిని అంతరిక్ష పరిశోధకులుగా, లెక్కలంటే భయపడేవారిని ఇంజనీర్లుగా, ఇంజక్షన్ అంటే భయపడేవారిని డాక్టర్లుగా తీర్చిదిద్దే ఏకైక వృత్తి, అందరికీ ఆదర్శప్రాయమైన వృత్తి ఒక మన ఉపాధ్యాయ వృత్తి అని మీ అందరికీ తెలియజేస్తూ, మా ఒక ఉపాధ్యాయులకు ఒక రిక్వెస్ట్ ఏంటంటే, చిన్నప్పటి నుంచే పిల్లల్లో వాళ్ళ మీద వాళ్ళకు హోప్ కలిగే విధంగా ఉన్నట్లయితే ఖచ్చితంగా వారు ఉన్నత శ్రేణికి చేరుతారు. High vision, overcome attraction, positive thinking, effective relation, ఈ నాలుగు పిల్లల్లో నూరిపోసినట్లయితే, వాళ్ళలో ఉన్నట్లయితే ఖచ్చితంగా పిల్లలు ఉన్నత శ్రేణికి వస్తారని, మీ యొక్క కృషి ఖచ్చితంగా ఉండాలని, ట్రస్మా యొక్క ఈ యొక్క డెబ్బై ఆరు పాఠశాల ఉపాధ్యాయుల ఉపాధ్యాయుల కృషి ఎల్లప్పుడూ వారిపై ఉంటుందని తెలియజేస్తూ.
ట్రస్మా మంచిర్యాల జిల్లా మేము మా కార్యక్రమాల్ని జిల్లా వ్యాప్తంగా చేస్తూ, ముఖ్యంగా ఈ శుభ సందర్భంగా మా టీచర్స్ అందరికీ ఒక మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నాం. సో ఎన్నో కార్యక్రమాలు మా ప్రైవేట్ టీచర్స్ పనిచేస్తూ ఉంటారు చాలీ చాలని జీతాలతో. సో ఈ సంవత్సరం మేము వాళ్ళకు హెల్త్ స్కీమ్ కార్డ్స్ని ఇవ్వాలని నిర్ణయించుకున్నాం. అతి త్వరలో మన నరేందర్ రెడ్డి అన్న ద్వారా ప్రతి టీచర్కి ట్రీట్మెంట్ చేసుకోవడానికి ఈ ఆఫ్టర్ కరోనా తర్వాత చాలా ఇబ్బందులు పడుతున్నారు. సో వాళ్ళకు హెల్త్ కార్డ్స్ ఇష్యూ చేసి మినిమం ఫీజులో వాళ్ళకు ట్రీట్మెంట్ చేయించడానికి మా ట్రస్మా మంచిర్యాల జిల్లా నరేందర్ రెడ్డి గారి సహకారంతో ముందుకు వస్తుందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా private teachers, so they are working since last so many years in Mancherial district. So.